నెల్లూరు జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు బుచ్చిరెడ్డిపాలెంలోని స్థానిక టోల్ ప్లాజా వద్ద పోలీసులు చెక్ పోస్టును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్హెచ్ఓ హైమారావు ఆధ్వర్యంలో పోలీసులు వాహనాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వాహనాలు తనిఖీ చేస్తున్నామన్నారు. అక్రమంగా బంగారం, నగదు, గంజాయి తరలిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. 24 గంటలు ఇక్కడ తనిఖీలు నిర్వహిస్తామన్నారు. ఎన్నికల సమయం కాబట్టి వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
నమస్కారం అండి. నెల్లూరు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పి, రూరల్ డిఎస్పి గారి పర్యవేక్షణలో బుచ్చిరెడ్డిపాలెం టోల్ ప్లాజా దగ్గర చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 24/7, 24 గంటలు వెహికల్ చెకింగ్ జరుగుతూ ఉంటుంది. ఇది బుచ్చి హైవే, బాంబే హైవే రోడ్ ఇది. ఇది వచ్చేసి కడప మీదుగా బాంబే వెళ్ళే రోడ్ ఇది. ఈ రోడ్లో ఎటువంటి ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ జరిగినట్లయితే వాటిని పట్టుకుని వాటి మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది. డబ్బులు కానీ, గంజాయి కానీ, లిక్కర్ కానీ, ఇతర ఏదైనా ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ జరిగినట్లయితే వాటి మీద చట్టపరమైన చర్యలు తీసుకుని వెహికల్ సీజ్ చేయబడుతుంది. నమస్కారం.
Yeah.